హలో అండి, నమస్తే అందరికీ. Welcome to sukanya's garden అండి. ఈరోజు మా గార్డెన్లో అయితే మంచి హార్వెస్ట్ అయితే మీ ముందుకు వచ్చేసానండి. కళ్ళకి ఇంపుగా, తినడానికి టేస్ట్గా, చాలా చాలా అండి, షుగర్ కన్నా ఎక్కువ టేస్ట్ అనమాట. అలాగే వచ్చేసరికి చక్కగా ఎల్లో కలర్ నాచు ఫ్లవర్స్ అయితే చక్కగా పూసేసి ఉన్నాయండి. అయితే ఈరోజు మన సపోటా చెట్లకైతే వెళ్ళిపోదాము. ఏమి లేదండి, వీటికి తక్కువ ఖర్చుతో ఎక్కువ కంపోస్ట్లు, ఎక్కువ లిక్విడ్స్ ఇవ్వడం వల్లే నాకు ఇన్ని సపోటాలు అయితే నేను హార్వెస్ట్ చేయగలిగాను. చూస్తున్నారు కదా, ఖాళీ ప్లేట్ని ఎన్ని కాయలతో మనం హార్వెస్ట్ చేస్తున్నాం అనేది మీరు చూసేయండి. ఏమి లేదండి, వీటికి మొక్కలు ఫ్రెష్గా ఉండాలి అన్న, పెస్ట్ లేకుండా ఉండాలన్న మొక్కలకి కావాల్సిన పోషకాలన్నీ మనం ఇస్తూనే ఉండాలి. అవి లిక్విడ్స్ రూపంగా కానీ లేకపోతే కంపోస్ట్ రూపంగా కానీ ఏదైనా సరేనండి, ఇవ్వడం వల్ల ఇంత మంచి కాయలు అయితే మనం తీసుకోవచ్చండి. ఇదైతేనండి ఈ చెట్టు ఆ 100 రూపాయల కూలర్ టబ్బులు అయితే వేయడం అయితే జరిగిందండి ఈ సపోటా చెట్టు. ఈ సపోటాని అందరూ అండి టెర్రస్ గార్డెన్లో అందరూ ఈజీగా, చాలా చాలా ఈజీగా పెంచుకోవచ్చు. ఈ ఎండాకాలంలో అండి జస్ట్ లైట్గా వస్తే మన మిల్లీ బగ్ అనేది అక్కడక్కడ వస్తుంది, లేకపోతే లేదండి. ఇప్పుడైనా సరే నేను ఈ హార్వెస్ట్ చేసేస్తున్నానంటే మళ్ళీ చెట్టు అంతా ఇంకా చిన్న చిన్న కాయలు ఉన్నాయి, చెట్టు అంతా మళ్ళీ పూత వచ్చేసింది అనమాట. ఇంకా అందుకోసం అని చెప్పి ఇప్పుడైతే హార్వెస్ట్ అయితే చేసేస్తున్నానండి. అయితే అంతేకాదనమాట, ఈ కాయలు కూడా ఆ లోపల గుజ్జు ఎక్కువగా ఉంటుందండి. మనం బయట కొన్న కాయలకి అను ఈ కాయలకి, ఇవి మన గార్డెన్లో వచ్చినప్పుడు బయట కాయల టేస్ట్ కన్నా ఈ కాయల టేస్ట్ చాలా చాలా డిఫరెంట్గా ఉంటుంది. ప్రతి ఒక్కళ్ళండి ఈజీగా లో కాస్ట్తో, లో మెయింటెనెన్స్తో మనం మన గార్డెన్లో మొక్కను పెంచుకోవచ్చు అనమాట. ఎవరైనా సరేనండి సపోటా మొక్కను నాటుకోవాలనుకునేటప్పుడు గ్రాఫ్టెడ్ ప్లాంట్ అనేది తీసుకుంటే మనం టెర్రస్ మీద ఇలా ఈజీగా ఇలాగ హార్వెస్టులు తీసుకోవచ్చు అనమాట. అంతేకాదండి, కూలర్ టబ్బులో వేయడం వల్ల కూడా చాలా హెల్తీగా వస్తుంది అనమాట. చూస్తున్నారు కదా, ఒక చెట్టు నుంచి ఎన్ని కాయలు అయితే వచ్చేసినాయో. అయితే వీటికి ఎక్కువ పూత నిలబడడానికి నేను ఇచ్చింది పుల్లటి మజ్జిగ. అది మీరు షార్ట్స్ వీడియోస్లో అయితే నేను అప్లోడ్ చేస్తూనే ఉన్నానండి. అయితే ఇంకొక చెట్టు ఉందండి. ఎందుకని అంటారు, మా ఇంట్లో సపోటాలు పిల్లలు చాలా ఇష్టంగా తింటారనమాట. ఇష్టమైన చెట్లు ఇంకొక రెండు ఉన్నా కూడా నష్టం లేదు కాబట్టి నేనైతే మొత్తం ఒక 4 చెట్లు వేసానండి. ఇప్పుడైతే ఒక 2 చెట్లు కాయలే నేను హార్వెస్ట్ చేస్తున్నాను. అంతేకాదనమాట, ఇది వచ్చేసి బాలాజీ సపోటానండి. ఇది ఒక్కటే పిక్ ఉంటుంది, దీంట్లో కాయంతా గుజ్జు అనమాట. ఇట్లాంటి కాయలు మనం మన చేతులతో కోసుకొని తింటే ఆ టేస్టే వేరు, ఆ మజా వేరు. మనం ఎంత కష్టపడి కోసుకున్నా, లేకపోతే ఎంత కష్టపడి మనం ఆ మొక్కల్ని పెంచుకున్నా, ఇట్లాంటి హార్వెస్ట్లప్పుడు ఆ కష్టం అంతా పోయి ఇంకొక మొక్క నాటాలి అన్నంత హ్యాపీనెస్ అనేది అందరికీ వస్తుంది. నేనైతేనండి మళ్ళీ ఇంకొక రకం సపోటా వచ్చిందన్న ఆ చెట్టు పెట్టాలనుకుంటున్నాను. ఆ చెట్టు వచ్చినప్పుడైతే మీ అందరికీ నేను చూపిస్తానండి. ఏమి లేదండి, నేనైతే వీటికి ఇచ్చింది పుల్లటి మజ్జిగ, పూత రాలకోకుండా జీవామృతము, అలాగే మన గార్డెన్లో కంపోస్ట్ అండి, కిచెన్ కంపోస్ట్, అలాగే ఫ్రూట్స్. మబ్బు పట్టేసిందండి, వర్షం వచ్చేలాగా ఉందన్నమాట. గాలిలో అయితే చినుకు చిన్నటి చినుకు అయితే స్టార్ట్ అయిందనమాట. ఇంతేనండి. ఈ విధంగా లో కాస్ట్లో మనం సపోటా చెట్టుని అయితే పెంచుకోవచ్చు. అంతేకాదండి, దీనికి వేరుల నుంచే పోషకాలు అనేది మనం ఇస్తూ ఉంటే ఇంకా కాయ కూడా చాలా బలంగా వస్తుందండి. ఇదేనండి ఈ సపోటా గురించి స్టోరీ అయితే. ఈ రోజుకైతే ఈ హార్వెస్ట్ చూసేద్దాము. ఇంకా ఇంకా రెండు చెట్లు ఉన్నాయి కదా, ఆ రెండు చెట్లు అనేది మళ్ళీ నెక్స్ట్ వీడియోలో అయితే మీకు చూపిస్తాను. నచ్చితే కనుక ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Sukanya garden. Fruits ఎలాగున్నాయి, సపోటాలు.